హాయ్ అండి, రోజు మా ఇంటికి కాకులు వస్తాయి కదా, పెరిగేస్తాను. ఇంకా అవన్నీ వచ్చి తినేసి వెళ్ళిపోయండి. తినేసి వెళ్ళిపోయాక ఈ కాకమ్మ వచ్చింది. చాలా వెరైటీగా అనిపించింది నాకు.
కాకమ్మ.
నేనైతే చూడడం ఫస్ట్ టైము. ఇంకా మీకోసం అని వీడియో తీశాను. త్వరగా ఫోన్ తీసుకొచ్చి. తన ముక్కు చూసారా ఎలాగుందో, గరుత్మంతుడు ముక్కులాగా. నేను ఇదే ఫస్ట్ టైం అండి చూడడం. చాలా బాగా అనిపించింది. ఇంకా మీకు చూస్తారని, ఇంక యూట్యూబ్లో పెట్టుకోవచ్చని నేను గబగబా ఫోన్ తీసుకొచ్చి వీడియో తీశాను. చాలా ఆనందంగా ఉంది కదా. మళ్ళీ పెరిగేసాను దీనికోసమని. ఇంక ఈరోజు శనివారం అండి, నిన్నటిది వీడియో. శనివారం ఏకాదశి కదా, చాలా ఆనందంగా అనిపించింది. సేమ్ గరుత్మంతుడు ముక్కులాగా ఉంది కాకమ్మకి అని చాలా హ్యాపీగా అనిపించింది. చూసారా ముక్కు ఎలాగుందో చూసారా? పాపం పెరుగు తినడానికి కష్టపడుతుందండి. పెరిగేస్తే తిన్నది మళ్ళీ. వీడియో నచ్చితే లైక్ చేయరా.